అమ్మాయి గారు,
అదేమిటి యాది, వర్షం లేదు ఏమి లేదు, అలా తడిచిపోయేవిటి?
లస్కోర లస్కో, అదంతా పెద్ద కథ అండి, తర్వాత చెప్తాను. ఇవాళ మా బావ కూరండి కమ్మగా అన్నం పెట్టాలనుకుంటున్నాను, కూరగాయలు ఇప్పించండి.
కూరగాయలు ఎందుకు, వండిన కూర వేస్తాను, పట్టుకెళ్ళు.
అబ్బబ్బా వద్దమ్మాయి గారు, మా బావకి నా చేత్తో వండి పెట్టాలి, కూరగాయలు ఇప్పించండి. అవి మీరే ఇచ్చారని మా బావతో చెప్తానండి.
సరే గాని చూడు, నీ చేతితో వండి పెడితే గాని తినను అని చెప్పాడా?
ఆడనలేదు గాని నా చేత్తో వండి పెడితే నాకు ఆనందం.
సరే తీసుకొస్తాను.
లస్కోర లస్కో, అమ్మాయి గారు సానా చదివేస్తున్నారు. అరే ఏమిటిది, మర్చిపోయావా?
ఓహో, మొదటి ముద్ద నువ్వు పెట్టాలి కదూ, మరిచిపోయాను. ఏమిటి రెండు కూరలు చారు చాలా చేసేవే?
పట్నం నుంచి వచ్చినోడివి పచ్చడి మెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చుండాను.
నా కోసం కూరలు అడిగి తేకపోతేమే, పట్నంలో నేను కూడా పచ్చడి మీదకే తిన్నాను పిచ్చి మొక్కమా.
నువ్వు తింటే తినుండొచ్చు, కానీ నా చేత్తో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా? ఉండు, గడ్డ పెరుగు నీకోసం దాచిపెట్టించాను, తెస్తానుండు.
ఏట్రా సూరిగా, ఈ చిల్లు బింది మీద నీకు పది రూపాయలు కావాలా?
అవును బాబు గారు, ముసలిదానికి జబ్బు చేసింది, మందులు కొనాలి.
ఒరే సూరిగా, సరదాకెవ్వడు ఏ సరుకు తాకట్టెట్టడ్రా. ఇక్కడున్న ప్రతి వస్తువు వెనకాల ఒక కన్నీటి కథ ఉంది. ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కథలేటో తెలుసా? అన్ని ఆకలి కథలే. ఈ అండాలు గుండెలు ఈటి కథలేటో తెలుసా? ఎదిగిన ఆడపిల్లల అత్తోరు ఇళ్ళకి పంపడం, పొరుళ్ళు పుణ్యాలు సేమంతాలు కథలు. ఆ ఇప్పుడు ఈ తాళిబొట్లు ఉన్నాయి, వీటి కథలేటో తెలుసా? కట్టుకున్నవాడు కన్నం పెట్టో సాగు బతుకుల్లో ఉంటే రక్షించండి బాబాయ్ అని ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్ అని ఏడ్చి మొత్తుకుంటే జాలిపడి ఈ అడ్డం పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను. ఆ ఇప్పుడు ఈ చిల్లర మల్లర సామాన్ల తాలూ కథ ఏంటో తెలుసా? అన్ని సారా కథలే. అంతెందుకు ఆ మూలం చూడు, కుక్కురుక్కో. ఇదిగా దాన్ని ఇంతప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్టిచ్చాడు. ఇప్పుడు ఇంత అయిపోయింది, పెంచలేక చేస్తున్నాను. పొడి కోసు తినేద్దామంటే మనస్సు ఒప్పదు. బాబా నా కోడ ఏమైపోయింది అని అడగడానికి వస్తాడు, అదో లాంపటం. ఒరే నేను జాలిగుండోని కనుక మన ఊరోళ్ళు ఏ జాలికా చెప్పినా నేను వింటున్నాను, కానీ నా కథని కూడా ఎవడు లేడురా.
మీ కథేంటి బాబా?
నా కదా ఇదిగో ఈ చీపుళ్ళను కూడా అడ్డం పెట్టుకుని డబ్బులిచ్చే ఎద ఎవడైనా ఉన్నాడా ఈ ప్రపంచంలో?